మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని RFCLలోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో ఆదివారం సాంస్కృతిక సంబరాలను వైభవంగా నిర్వహించారు. ముందుగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం శివుని చిత్రపటానికి ప్రత్యేక పూజలు నిర్వహించి వేడుకలను ప్రారంభించారు. అనంతరం పరమశివుడు సహా దేవతల వేషధారణలతో విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. శివనామ స్మరణలతో పాఠశాల ప్రాంగణమంతా ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది.
అండ బ్రహ్మాండ కోటి అఖిల పరిపాలన పూరణ జగత్కారణ సత్యదేవ దేవ ప్రియా వేద వేదార్థ సారా యజ్ఞ యజ్ఞోమయ నిశ్చలా దుష్ట నిగ్రహ సప్తలోక సంరక్షణ సోమ సూర్య అగ్నిలోచన శ్వేతరిషభ వాహన శూలపాణి భుజంగ భూషణ త్రిపురనాశ నర్తన వ్యోమకేశ మహాసేన జనక పంచవక్త్ర పరశుహస్త నమః. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం భజేహం. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం.
సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాలను పండుగల ద్వారానే భవిష్యత్తు తరానికి అందించగలమని అన్నారు. విద్యార్థుల్లో క్రమశిక్షణతో పాటు ఆధ్యాత్మిక చింతనను పెంచడం వల్ల ఉత్తమ పౌరులుగా ఎదుగుతారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.